హాయ్, హలో, నమస్తే. Welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో కార్తీక మాసం అయితే అందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారండి? సో తెల్లవారుజామునే లేచి చక్కగా టెంపుల్కి అవి వెళ్ళి దీపాలు అవి వెలిగించుకుని చక్కగా చాలా బాగా చేసుకుంటారు కదండి కార్తీక మాసం అనేది. నాకైతే చిన్నపిల్లలు మళ్ళా కుదరడం లేదు. సో కొంచెం మా పిల్లలు పెద్ద అయ్యాకైతే చేసుకుందామని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఇప్పుడు చిన్న పిల్లలకి మనం food and water, so food water అనేది ఇవ్వచ్చా లేదా అంటే, అదేంటి చిన్నపిల్లలకి ఫుడ్ వాటర్ ఇవ్వకూడదా భవానీ అని అనుకుంటారేమో, అలా అని కాదు. సో చాలామంది ఏం చేస్తారంటే ఫుడ్ విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. సో అసలు ఏంటి అనేవి వాళ్ళకి కనుక్కుందాం. సో అలాగే ఫుడ్ అనేది ఎలా పెట్టాలి, వాటర్ అనేది ఎంత క్వాంటిటీ ఇవ్వాలి పిల్లలకి, సో ఇదంతా కూడా తెలుసుకుందాం అనమాట. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ అని ప్రెస్ చేశారంటే ఆ నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So ఏంటంటే కనుక యూజువల్గా చిన్నపిల్లలు మనకి ఏమీ చెప్పుకోలేరు. అమ్మ నాకు ఇది కావాలి, అమ్మ నాకు ఆ టైంకి ఇది కావాలి, ఇది కావాలి అనేసి సో అండ్ సో అలా మనకులాగా ఏమి చెప్పుకోలేరు కదా. సో ఇప్పుడు పిల్లలు ఒక అంటే ఏదో అంటారు కదండి. సో పిల్లల్ని ఎప్పుడు మనం కొంచెం వదలాలి అంటే కనుక వాళ్ళ చేత్తో వాళ్ళు బిందెలో గ్లాస్తో వాటర్ ముంచుకుని తాగేంత వరకు కూడా మనం చాలా కేర్గా చూసుకోవాలనేసి అయితే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. సో అంటే ఎలాగా వాడంతట వాడు అంటే పాప కానీ బాబు కానీ, సో వాళ్ళంతట వాళ్ళు బిందెలో నీళ్ళు ముంచుకొని తాగే అంత స్టామినా వాళ్ళకి రావాలన్నమాట. సో అప్పుడు కానీ మనం పిల్లల్ని కొంచెం వదలకూడదు. అసలు చాలామంది ఏం చేస్తారంటే కనుక వాటర్ ఇవ్వచ్చా సమ్మర్ కదా చంటి పిల్లలకంటే 6 నెలల పిల్లల గురించి చెప్తున్నాను నేను. సో వాటర్ ఇవ్వచ్చా సమ్మర్ కదా గట్రా అని చాలా అపోహపడుతూ ఉంటారు. సో వాటర్ అయితే ఇవ్వకూడదండి. అంటే ఇప్పుడు 6 నెలలు అంటే దగ్గర దగ్గర 180 రోజులు. సో 180 రోజుల వరకు మనం వాళ్ళకి వాటర్ అనేది ఇవ్వకూడదు, ఏ ఫుడ్ అనేది పెట్టకూడదు. సో చాలామంది ఇప్పుడు చేస్తున్న పెద్ద మిస్టేక్ ఏంటంటే కనుక ఈ సెరలెక్కలని ఇవన్నీ పెట్టేస్తూ ఉంటున్నారు. సో 3 నెలల నుంచే సెరలెక్కలు పెట్టేస్తున్నారు. అదేమిటంటే కనుక నా పాలు సరిపోవట్లేదు, నా పాలు రావట్లేదు అంటున్నారు. ఒకవేళ వచ్చినా సరే చాలామంది కావాలని పాలు ఇవ్వకూడదన్న ఇష్టం ఇదే ఇవ్వకూడదని. సో అదేంటి అలా అంటున్నారు, మా బిడ్డకి మేము పాలు ఎందుకు ఇచ్చుకోమని అనుకుంటారేమో చాలామంది ఉంటారులేండి, నేను డైరెక్ట్ చూశాను కూడా. సో పిల్లలకి పాలు ఇవ్వడానికి ఇష్టపడరు, 3 నెలల మించి 2 నెలల మించి ఇవ్వరు చాలామంది, వచ్చినా కానీ రాలేదు అని చెప్తారు. సో అదొక సాకు అనమాట.
ఏంటంటే కనుక సెరలెక్కలు పెట్టేస్తూ ఉంటారు. సో అసలు 6 నెలల వరకు వాళ్ళకి అరిగించుకునే శక్తే ఉండదండి. సో పాపము అసలు వాళ్ళు ఎలా అరిగించుకుంటారు మీరు అసలు ఆలోచించండి ఒకసారి. సో అలా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో మీ గురించి లేకపోతే మీకు పాలు రావట్లేదనో ఏదో ఏదో ఒక రీజన్తో పెట్టేస్తారా? మీకు పాలు రాకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సో డాక్టర్ నాకు పాలు రావట్లేదు, మా బాబుకు పాలు సరిపోవట్లేదు, మా పాపకు పాలు సరిపోవట్లేదు అంటే కనుక డాక్టర్ చక్కగా మీకు పాల పౌడర్ అని ఏదో ఒకటి రాస్తారు కదా. సో కానీ 6 నెలల వరకు కూడా పిల్లలకి ఏ ఫుడ్ పెట్టకూడదు, వాటర్ ఇవ్వకూడదు. ఓన్లీ మీ బ్రెస్ట్ ఫీడింగ్ is good అనమాట. సో మీ బ్రెస్ట్ ఫీడింగే మంచిది. Because ఎందుకంటే మదర్ బ్రెస్ట్ మిల్క్లోనే 70% వాటర్ అనేది ఉంటుంది. సో చాలా చాలా మంచిది. కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ని దూరం చేస్తుంది, బ్యాక్టీరియాని చంపేస్తుంది, వైరస్తో పోరాడుతుంది. సో బ్రెస్ట్ మిల్క్ అనేది చాలా చాలా మంచి ఔషధం, అదొక మంచి అమృతం అనమాట పిల్లలకి. సో పిల్లల జీవితంతో ఆడుకోవద్దు. సో పాలు ఇవ్వండి ఖచ్చితంగా. 6 నెలలు అయితే ఖచ్చితంగా పాలు ఇవ్వాలి. ఈ 6 నెలలు మీకు ఏదో సమ్మర్ వచ్చేసిందని పిల్లలకు వాటర్ పట్టించేద్దాం, గై పౌడర్లు పట్టించేద్దాం, లేకపోతే సెరలెక్కలు పెట్టేద్దాం మాకు పాలు రావట్లేదని, ఇలాంటివి ఏమీ వద్దు. 6 నెలల వరకు కేవలం మీ పాలు ఇవ్వండి. మీ పాల్లోనే 70% వాటర్ అనేది ఉంటుంది. ఇకపోతే 6 నెలలు దాటిన కాడి నుంచి వాటర్ అనేది ఇస్తూ ఉండాలి లైట్ లైట్గా. ఒక అంటే రోజుకి ఇంత గ్లాసు, ఇంత గ్లాస్ అంటే మినిమం లెక్కేసుకుంటే ఒక చిన్ని పాల డబ్బా ఉంటుంది కదండి. సో అలా అనమాట. ఒక 50 ml, 100 ml అలా. సో ఆ వాటర్ అనేది మీరు ఆ వాటర్ కూడా మామూలుగా ఎలా పడితే అలా అలవాటు చేయకండి. చక్కగా బాగా అంటే 7 నెలల నుంచే కదా మనం స్టార్ట్ చేస్తాం. సో చిన్నపిల్లలు కాబట్టి ఒక స్పూన్తో లైట్గా పట్టించడం, సో ఇట్లా కొంచెం గ్లాస్తో తాగేలాగా అలా అలవాటు చేస్తూ ఉండండి. సో అలా ఇవ్వాలి. ఒక సంవత్సరం అలా వచ్చేసరికి అంటే మెల్లిమెల్లిగా వాటర్ క్వాంటిటీ అనేది పెంచుతూ ఉండాలన్నమాట. ఒక పావు లీటర్ వాటర్ అనేది పట్టించుకోవాలి పిల్లలకి. సో చాలామంది ఏం చేస్తారంటే అన్నం పెట్టినప్పుడు, ఈ టిఫిన్ పెట్టినప్పుడే వాటర్ అనేది ఇస్తారు, అది చాలా తప్పు. సో అలాంటప్పుడు కాకుండా ఉత్తప్పుడు కూడా మీరు ఇప్పుడు పాలు ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి పాలు ఇవ్వాలి కదా. సో బ్రెస్ట్ ఫీడింగ్ అప్పుడు 6 మంత్స్ వరకు కూడా పిల్లలు ఏం తినరు తాగరు కాబట్టి 2 గంటలకు ఒకసారి పాలు ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఇక్కడ కూడా ఏం చేస్తారంటే వాటర్ అనేది అంటే బాగా చిన్నపిల్లలు కదండి, చంటి పిల్లలు కదా. సో వాళ్ళకి ఏం చేస్తారంటే మీరు చక్కగా వాటర్ అనేది కొంచెం తాగిపిస్తుండండి. ఒక్కొక్క గంటకి గంటకి లేకపోతే ఒక 2 గంటలకు 2 గంటలకు ఒకసారి కొంచెం కొంచెం వాటర్ అనేది తాగిపించండి పిల్లలకి, హెల్త్కి చాలా మంచిది. సో వాటర్ అయితే అలా చేసుకోవాలి. ఇంకా ఫుడ్ విషయంలోకి వస్తే కనుక ఫుడ్ కూడా మనం 6th మంత్లోనే కదండి అన్నప్రాసన అవి చేస్తాము. సో ఏం చేయాలంటే కనుక ఇప్పుడు చాలామంది ఏంటంటే జావా కట్ట అనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటూ ఉంటారు. సో ఓకే, మంచిదే. సో ప్రోటీన్స్, కార్బ్స్ అన్నీ వెళ్తాయి, మంచిదే. కాకపోతే రైస్ కన్నా మించి అసలు అమృతం అనేది ఏమీ ఉండదు. ఆ రైస్ ఉంటుంది కదా, చక్కగా వేడి వేడి అన్నం కొద్దిగా అందులో చక్కగా ఇలా మెదిపేసి ఒక కొంచెం చారు చుక్కనో లేకపోతే కొంచెం పప్పనో ఇట్లా మనం వేసి పెడితే ఈ పప్పులోని ప్రోటీన్స్ ఉంటాయి, రైస్లోని కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో చాలా మంచిదండి. సో ఇట్లా చేయాలి. ఇదివరకు మన పాతకాలంలో లేవు కదా. ఇంకొకటి ఏంటంటే కనుక చాలా కొంతమంది ఉప్పు నెయ్యి వేసి పెడతారు. ఓకే, కొంచెం అలవాటు అయ్యేదాకా. సో ఇలా పెట్టుకోవాలి. లేదు మేము మంచిగా పెట్టుకోవాలి మా పిల్లలకి, మాకు రిచ్ సోర్సెస్ కావాలి అన్నీ గట్టా అనుకుంటే కనుక ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆరో నెల దాటుతుందో లేదో, అన్నప్రాసన అవుతుందో లేదో, ఇన్నిన్ని పప్పులు, ఇన్నిన్ని జీడిపప్పులు, ఇన్నిన్ని బాదం పప్పులు ఆడేసి వేపేసి మిక్సీ పట్టేస్తున్నారు చాలామంది. సో దాన్ని జావ కింద కాసేసి పెడుతూ ఉంటున్నారు. కొంతమంది పిల్లలకి అది పడదు, వామిటింగ్ చేసుకుంటారు. కొంతమందికి ఏమవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లంలో పెట్టేస్తుంది అరుగుదల లేక. సో అరుగుదల లేకపోవడం, కాన్స్టిపేషన్ ప్రాబ్లం. కాన్స్టిపేషన్ అంటే బాత్రూమ్ సరిగ్గా రాకపోవడం అనమాట. సో అది దాని అర్థం. అలా ఏంటంటే కనుక మీరు ఏం చేయాలంటే రైస్ క్వాంటిటీ అనేది ఇప్పుడు లైక్ మీరు 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. సో ఇంత గ్లాస్తో మీరు 2 గ్లాసుల బియ్యం తీసుకుంటే అదే ఇంత గ్లాస్తో మీరు ఏమేమి పప్పులు వేసుకుంటున్నారో ఆ పప్పులన్నీ కూడా ఆ గ్లాస్లోనే రావాలి, ఒక్క గ్లాసు. సో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. 2 గ్లాసులు బియ్యం తీసుకుంటే ఒక్కో గ్లాసు మీరు ఏమేమి వేయాలనుకుంటున్నారో ఆ పప్పులన్నీ ఒక గ్లాసులోనే వేయాలి. సో ఇప్పుడు లైక్ కందిపప్పు ఇంత, పెసరపప్పు ఇంత, సో అలా ఒక బాదం పప్పు, ఒక జీడిపప్పు, ఒక వాల్నట్ అలా. అంటే ఇప్పుడు నట్స్ గట్రా అరిగించుకునే అంత స్టామినా వాళ్ళలో ఉండదు. ఏంటంటే కనుక మీరు ఈ నట్స్ అవి పెట్టాలంటే కనుక బెస్ట్ ఆప్షన్ వచ్చేసి 8వ నెల కాంచి పెట్టుకోండి. అంతేగాని ఫస్టే ఇలా నట్స్ అవి పెట్టడం మంచిది కాదు. అలాగే ఏంటంటే కనుక అన్ని పప్పులు ఒకేసారి అంటే ఫస్ట్ ఫస్ట్ టైమే ఈ 6 నెలలు వచ్చేసి మా పిల్లోడికి మా పాపకి మేము జావ పెట్టేసుకోవాలి అనేసి అన్ని పప్పులు ఒకేసారి కలిపేకండి. ఎందుకంటే చూసుకోండి ఫస్ట్ కొంచెం 2 గ్లాసులు బియ్యం వేసి ఒక గ్లాసులో ఒక 2 టేబుల్ స్పూన్ల కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు అలా వేసుకుని చూసుకోండి ఫస్ట్. ఒక స్పూన్ గోధుమలు, సో ఇలా వేసుకుని చూసుకోండి. చూసుకుని మీ పాపకు కానీ మీ బాబుకి కానీ అది పడుతుందా లేదా, సో అరుగుదల ఉందా లేదా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా, సో ఇవన్నీ కూడా గమనించుకుని అప్పుడు 8వ నెల కొంచెం అలా నెల నెల పెరిగే కొద్దీ మీకు బాగుంది పడింది అనుకుంటే కనుక ఇంకొక పప్పు యాడ్ చేసుకోవడం అలా అనమాట. అప్పుడు బాదం పప్పు, జీడిపప్పులు అవి కూడా ఎక్కువ ఎక్కువ కాదండి, 2 పప్పులు సరిపోతాయి బాదం పప్పులు జీడిపప్పులు కూడా. సో అలాగే ఇంకొక విషయం ఏంటంటే కనుక, ఒకవేళ మీకు ఏమైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం పిల్లలకి అలా వచ్చింది అనిపిస్తే కనుక ఈ జావ తినిపించినప్పుడు 3 గ్లాసులు బియ్యం వేసేసుకోవాలి. సో 3 గ్లాసులు బియ్యం వేసుకుని ఒక గ్లాసే ఈ పప్పులన్నీ వేసుకోవాలి. మీరు ఏ పప్పులు వేసుకుంటారో ఆ పప్పులు అంటే బియ్యం క్వాంటిటీ అనేది పెంచాలి. సో 2 గ్లాసులు అన్నాం కదా ఇందాడ, ఇప్పుడు 3 గ్లాసులు వేసుకుని ఒక్కొక్క గ్లాసుతోనే ఈ పప్పులన్నీ వేసుకోవాలి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో పిల్లల ఫుడ్ అండ్ అలాగే వాళ్ళ వాటర్ విషయంలో చాలా కేర్గా ఉండాలి మనం. సో పిల్లలు అడిగేంత వరకు, వాళ్ళ నోరు తెరిచి అడిగేంత వరకు చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా. సో కడుపులోనే కాదు, కడుపులోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా చక్కగా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనదే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోద్దే. Bye bye.